సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు మూడు నైతిక అపరాధాలు ఏవైతే ఉన్నాయో ఆ అపరాధాలు చేసిన వారు ఇహలోకంలోనే శిక్షించబడతారు అని తెలియజేయడం జరిగింది. ఒకటి, తల్లిదండ్రులను బాధ పెట్టడము, కష్టపెట్టడము, అవమానపరచడము, కించపరచడము. ఎవరైతే మనము ఇహలోకంలోకి వచ్చేదానికి కారకులైనారో వారినే కష్టపెట్టేవారు, బాధ పెట్టేవారు మరి ఎవరికి మేలు చేయగలుగుతారు? అందుకోసమే విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు ఎవరైతే తల్లిదండ్రులను మంచి ఆహారము, వస్త్రాలు, ఉండేదానికోసం నివాసము, వైద్యము, వారికి అవసరాలు కలిగించకుండా ఎవరైతే హింసించడం జరుగుతుందో, బాధ పెట్టడం జరుగుతుందో వారు ఇహలోకంలోనే తమ కుమారుల ద్వారా కానీ ఇంకా వేరే మార్గాల ద్వారా కానీ ఇక్కడనే శిక్షించబడతారని జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే గర్వానికి, గర్వ అహంకారాన్ని వ్యక్తపరుస్తారో తమ మాటల ద్వారా, వస్త్రధారణల ద్వారా, ఆచరణల ద్వారా, ఎందుకంటే గర్వానికి అర్హుడు కారుణ్య ప్రభు అయిన దైవం మాత్రమే. ఎవరైతే గర్వాన్ని ప్రదర్శిస్తారో దైవం యొక్క అంగిని, దైవం యొక్క చొక్కాను విప్పినట్లే. ఎందుకంటే సకల స్తోత్రాలకు, శక్తి సామర్థ్యాలకు కారకుడైన దైవమే గర్వానికి, అహంకారానికి అర్హత కలిగినవాడు. కానీ మనిషి దైవం అనుగ్రహించిన విద్యా జ్ఞానాలు కానీ, ధనము కానీ, హోదా కానీ వీటి పట్ల ఎవరైతే అహంకారాన్ని ప్రదర్శిస్తాడో అతడు కూడా ఇక్కడే శిక్ష అనుభవిస్తాడు. అందుకోసమే విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు ఎవరి మనసులో రవ్వంత ఆవగింజంత గర్వం ఉన్నప్పటికీ అతను స్వర్గం యొక్క సువాసన కూడా ఆఘ్రానించలేడు, స్వర్గంలో ప్రవేశించలేడని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఇతరులకు సహాయం చేసి దెప్పి పొడవడం, నలుగురిలో అవమానపరచడం, కించపరచడం, ఒకరికి సహాయం చేయడమేమో చాలా మంచి విషయమే, కానీ నలుగురిలో అవమానపరుస్తూ నేను సహాయం చేయకుండా ఉండింటే నీ గతి ఏమయ్యేది, నీ పరిస్థితి ఏమయ్యేది అనేది దెప్పి పొడవడం అనేది ఏదైతే ఉందో అతి కిరాతకమైన పాపము. ఎందుకంటే దైవమే ఆ స్తోమత అతనికి అనుగ్రహించకపోయినట్లయితే అతను ఇతరులకు సహాయం చేసే సామర్థ్యం అక్కడ అతనికి ఎక్కడి నుంచి వస్తుంది? అంటే అతనికి అవసరాలకు పోను అధికంగా ఐశ్వర్యాన్ని అతనికి ప్రసాదించినందువల్లనే అతను ఇతరులకు సహాయం చేయగలిగినాడు. మరి అటువంటి స్థితి కల్పించిన దైవానికి కృతజ్ఞతలు తెలుపుకోవాల్సింది పోయి ఇతరులకు సహాయం చేసి నలుగురిలో అతను అవమానపరచడం అనేది చాలా ఘోరమైన పాపము. సోదర మహాశయులారా, మన చట్టం ప్రకారము ఈ మూడు నైతిక నేరాలు ఏవైతే ఉన్నాయో, తప్పులు, పాపాలు ఏవైతే ఉన్నాయో ఎటువంటి సెక్షన్లు లేవు. కాబట్టి ఈ నైతిక చెడులు ఎవరైతే అవలంబిస్తారో వారు ఇహలోకంలోనే శిక్ష అనుభవిస్తారని, హత్యలు, మానభంగాలు, సారాయి, జూదము, వ్యభిచారం ఎవరైతే నేరాలు చేశారో పరలోకంలో తీర్పు దినాన వారి యొక్క పుణ్యాలు, వారి యొక్క పాపాలు లెక్క తేల్చబడిన తర్వాత వారికి మోక్షం కానీ వారికి శిక్ష కానీ అనుగ్రహించడం జరుగుతుంది. కానీ ఇటువంటి నైతిక శిక్ష పాపాలు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు ఇహలోకంలోనే శిక్షించబడతారని విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.